హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంకా ఈ 2 డేస్ నుంచి అయితే వీడియోలు తీశాను, కానీ ఎడిటింగ్ అనేది అయితే చేయలేదండి, కొంచెం ఖాళీ లేక. ఇంకా ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చారు. అవి కొన్ని పుచ్చులు ఉన్నవన్నీ వేరేగా తీసేసి మిగతా బాగున్నవన్నీ కూడా కట్ చేసుకుని అయితే ఉంచుకుంటున్నాను. అంటే కొంచెం మనం ఎప్పుడైనా అర్జెంటుగా కర్రీ వండుకోవడానికి ఇలాగా ముక్కలు కింద చేసుకుని ఉంచుకుంటే ఈజీగా అవుతుంది కదా. ఇంకా గింజలు ఉన్నవైతే భలే ఉంటాయండి, కర్రీ కూడా టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కోసారి ఒక్కో రకంగా అయితే ఉంటాయి చిక్కుడుకాయలు. ఒక్కోసారి అయితే గింజ రాకుండా అయితే ఉంటాయండి, అంటే మరీ చిన్నగా అన్నట్టు అయితే ఉంటాయి. ఈసారి అయితే బాగానే ఉన్నాయి, గింజలు కూడా చాలా బాగున్నాయి. గింజలతో వండుకున్న కర్రీ అయితే టేస్ట్ అయితే వేరే ఉంటుంది. ఒక పక్కనేమో దోశలకి పప్పు అయితే నానబెట్టాను కదా, అదైతే నేను మిక్సీ పట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నైటు ఆయనకైతే మిరియాల పాలు అయితే ఇచ్చానండి, కొంచెం రొంపగా ఉందని. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగు దోశలకైతే పిండి అయితే ఆడేసాను కదా, కొంచెం పిండి అయితే తీసుకుని సాల్ట్ అయితే కలుపుతున్నానండి. ఇంకా మొత్తం పిండిలో సాల్ట్ అయితే ఎప్పుడు వేయను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కూరగాయలు తీసుకొచ్చారు కదండి, అందులో గోంగూర కట్టలు కూడా తీసుకొచ్చారు. ఇంకా పప్పు గోంగూర వండుదామని కుక్కర్ అయితే పెట్టేశాను. డిప్సీకి కూడా టిఫిన్ అయితే తినిపించేశాను. ఇంకొక పక్కనైతే పాలు అయితే హీట్ చేస్తున్నాను, పెరుగు అయితే తోడు పెడదామని. అలాగే డిప్సీకి కూడా పాలు అయితే ఇస్తున్నాను కదా అందుకని. ఇంక ఇక్కడ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. Kerchief, water bottle, snacks box పెట్టి అయితే ఇచ్చేసాను. ఈ రోజైతే వాళ్ళ డాడీ అయితే తీసుకువెళ్తున్నారండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా తాలింపు అయితే పెట్టేశాను. ఇంక తాలింపు పెట్టేశాక మళ్ళీ ఉడకనిస్తే తాలింపు అనేది దిగి బాగుంటుంది కదా. ఇంకొక పక్కన రైస్ కూడా వండేసుకున్నాను. ఇంకా డిప్సీని వాళ్ళ డాడీ తీసుకువెళ్ళారు కాబట్టి చాలా టైం అయితే మిగిలింది. కొంచెం గోంగూర ఉంటే దాన్ని ఇలా ఆకుల కింద అయితే తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా డిప్సీ అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. ఇంకా వాళ్ళ డాడీ అయితే పాప్కార్న్స్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. 3 మినిట్స్లో అయిపోతుంది కదా, అదైతే తీసుకొచ్చారు. ఇక్కడ ఇంక నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బయట అయితే బొబ్బస్కాయ అయితే తెచ్చారండి. ఇంకా అది కూడా నేను కట్ చేసి అయితే పెట్టాను. ఇంక వాళ్ళ డాడీ తను అయితే తిన్నారు. ఇక్కడ ఇంక పాప్కార్న్ కూడా అయితే అయిపోయింది. ఇంకా చల్లారి పెట్టేసి డిప్సీకి అయితే ఇచ్చేసాను. టీవీ చూస్తూ అయితే తింటుంది. ఇంకా ఊరి నుంచి అయితే అత్తమ్మ ఇవన్నీ అయితే పంపించారండి. చేపలు, ఎగ్స్, అలాగే జామకాయలు, బత్తాకాయలు, ఇంకా కొబ్బరికాయలు, ఇంక ఇవన్నీ కూడా పంపించారు. ఇంకా మన కోనసీమ స్పెషలు తాటిగారెలు అయితే పంపించారండి. మీలో ఎంతమందికి తాటిగారెలు, తాటిడ్లీ, తాటట్టు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఎప్పుడు కామెంట్ చేయమని అయితే అడగలేదు, అంటే మన కోనసీమ స్పెషల్ కాబట్టి మీలో ఎంతమందికి ఇష్టమో నాకు ఒక తెలుస్తుందని చెప్పి కామెంట్ అయితే అడుగుతున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి, ఆయిల్ అన్నది లాగలేదు.
చాలా యమ్మీగా అయితే ఉన్నాయి. ఇంకా నేను పక్కనున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఒక రెండేసి అయితే ఇచ్చాను. ఇంక ఇది వచ్చేసి నైటు. నేను ఇంకైతే మార్నింగు పప్పు గోంగూర ఉంది కాబట్టి అందులోకి ఎగ్ అట్టు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకుని ఇంక అందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకొక పక్కన తీసిన వీడియోస్ మట్టుకే నేను ఎడిటింగ్ అయితే చేసి అయితే పెడుతున్నాను. ఇంక ఇది 2 డేస్ వీడియో అయితే కలిపి అయితే పెడుతున్నాను. ఇక్కడ ఇంకా నేను కర్రీలోకి అయితే పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఏ వీడియో కూడా ఫుల్గా అయితే తీయట్లేదండి, ఇంకా అక్కడక్కడ బిట్స్ కింద అయితే తీస్తున్నాను. బంగాళదుంపలు కూడా అయితే కట్ చేసేసానండి. ఇంకా ఆయనకే కదా కొద్దిగానే వండుతున్నాను. నాకైతే పప్పు ఎగ్గట్టు. డిప్సీకి అయితే నేను ఆల్రెడీ ముందే అన్నం అయితే పెట్టేశాను. తనైతే టీవీ చూస్తుంది. టైం వచ్చేసి అప్పటికే 8:30 అవుతుంది. ఇంక నేను ఫస్ట్ అయితే ఎగ్ అట్టు అయితే వేసేసుకుంటున్నాను. డిప్సీ వాళ్ళ డాడీ అయితే ఆడుకుంటున్నారండి. ఇంక ఇక్కడ నేను ఆనియన్స్ అలాగే కొద్దిగా కారం అయితే వేసుకున్నాను. ఇంకా అందులోకి ఎగ్ కూడా వేసుకుని దాన్ని ఇలా స్పూన్తో అయితే తిప్పుతున్నాను. కానీ నేనైతే పచ్చిమిర్చి వేసుకోనండి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల నాకైతే కొంచెం ఏదో తిన్నట్టుగా అయితే అనిపించదు, కారం కారంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా పచ్చిమిర్చి అయితే తిన్ను. ఇక్కడ ఇంకా ఇలా అయితే వేసేసుకున్నాను. ఒక పక్కన కర్రీ కూడా వండుతున్నానండి. పుల్కా పిండి అయితే ఆల్రెడీ ముందే కలిపేసి అయితే ఉంచాను. ఇంక ఈ కర్రీ కుక్కర్ పెట్టేస్తే ఇంకా ఆయనకి పుల్కా చేసేయచ్చు. ఇంక ఈ కర్రీ ఉడికి లోగాలో నేనైతే భోజనం చేసేద్దామని ఎగ్గట్టు అయితే వేసుకుంటున్నాను. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.